హాయ్ అండి, welcome to Nanu creations. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు ChickenPakoda చేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటనేది మీకు చూపిస్తాను. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి, సూపర్ టేస్ట్ ఉంటుంది, క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి చాలా సింపుల్ అండ్ క్విక్గా ప్రిపేర్ చేసుకుందాము. ఓకే, ఇక్కడైతే నేను ఒక స్పూన్ వరకు కారం వేసుకున్నాను, హాఫ్ స్పూను శనగపిండి, హాఫ్ స్పూన్ మైదా పిండి, కొంచెం గరం మసాలా, కొంచెం జీరా పౌడర్, కొంచెం ధనియా పౌడర్, కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఫ్రెష్ అల్లం పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ వరకు వేస్తున్నాను. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్తో ఇదంతా బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకొని కొంచెం పలచగా కలుపుకోవాలి అండి. ఇందులో లెమన్ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. చూడండి, కొంచెం వాటర్ వేసుకుంటే మనకి ఈ విధంగా వస్తుంది కదా. దీన్ని ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకుంటే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా మిక్స్ అవుతాయి కదా. చికెన్ పట్టించేటప్పుడు ఈజీగా అయిపోతుంది అన్నమాట. ఉండలు కట్టకుండా, ఉప్పు ఒక దగ్గర, మసాలా ఒక దగ్గర లేకుండా అంతా మిక్స్ అయిపోతుంది కదా ఈక్వల్గా, ఈవెన్గా. ఇదంతా కూడా మనం చికెన్కి పట్టించేటప్పుడు మంచిగా అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. చికెన్ పీసెస్కి ఈజీగా కలిసిపోతుంది. ఇక్కడైతే నేను బోన్ విత్ బోన్లెస్ చికెన్ అనమాట, అది ఇది మిక్స్ చేసి హాఫ్ కేజీ తీసుకున్నాను. శుభ్రంగా క్లీన్ చేసుకొని ఈ పీసెస్ అన్నిటిని కూడా వాటర్ రాకుండా గట్టిగా పిండేసుకున్నాను వాటర్లోంచి తీసేటప్పుడే. తర్వాత ఈ మిశ్రమంలో చికెన్ వేసేసి బాగా కలిపేసుకుందామండి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది, పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఓకే, ఇంకా ఇక్కడైతే నేను కడాయి పెట్టుకున్నాను, కావలసినంత ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్ చేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ చేసుకొని మంటను లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ చికెన్ అయితే మనము ఫ్రై చేసుకోవాలి అన్నమాట. చూడండి, నేను చికెన్ పీసెస్ మొత్తం ఇందులోకి అయితే యాడ్ చేస్తున్నాను. హాఫ్ కేజీ చికెన్ ఒకసారి ఫ్రై చేయకూడదండి. అందులో హాఫ్ తీసుకున్నాను, హాఫ్లో హాఫ్ తీసుకున్నాను. రిమైనింగ్ టూ టైమ్స్ ఫ్రై చేసుకుంటే మంచిగా ఫ్రై అవుతుంది అన్నమాట. ఇంకోటి ఏంటంటే మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని మంచిగా ఫ్రై చేస్తే చికెన్ పీసెస్ అనేది లోపల నుండి బయట వరకు మంచిగా ఉడుకుతుంది. లేదంటే మనం హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి, చికెన్ అనేది కలర్ వచ్చేస్తుంది, తొందరగా మాడిపోతుంది, లోపల పచ్చి అట్లనే ఉంటుందండి, వేగదు, స్మెల్ వస్తూ ఉంటుంది. కాబట్టి మంటను లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ సగం ఉడికిన తర్వాత మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని తీసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇట్లా చిన్నగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఎక్కువ అస్సలు కలపకూడదు, దానికి ఉన్న పిండి అంతా ఆయిల్లో కలిసిపోతుంది అన్నమాట.
ఓకే, చూసారు కదా, నాకైతే ట్వంటీ మినిట్స్ టైం పట్టిందండి. మంచిగా లో టు మీడియం ఫ్లేమ్ అనమాట. నేను చెప్పాను కదా, ఫస్ట్ పది నిమిషాలు లో ఫ్లేమ్, తర్వాత పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మంచి కలర్ వచ్చినాయి. ఈ విధంగా వస్తే సరిపోతుంది. లోపల ఉన్న బోన్స్ కూడా చాలా సాఫ్ట్గా అయిపోతాయండి, చాలా బాగుంటుంది. ఓకే, చూసారు, ఇదైతే వేరే ప్లేట్లోకి తీసేసుకుందాము. రిమైనింగ్ చికెన్ ఉంది కదా, అది కూడా ఇందులో వేసేసి మంచిగా ఫ్రై చేసుకుందామండి. ఇది కూడా సేమ్ అనమాట, మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం. చికెన్ అంతా కూడా ఇందులోకి యాడ్ చేసేసుకుందాము. ఇలా ఒక టూ కేజీ చికెన్ అయినా ఫ్రై చేసుకొని మంచిగా స్నాక్స్ లాగా తినేయొచ్చండి. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. మనం ఈవినింగ్ కానీ మధ్యాహ్నం టైం పాస్కి తినేయొచ్చు, చాలా బాగుంటుంది. ఇదైతే టైం పాస్కి తినేయొచ్చు అని చెప్పాను కదా, అంత బాగుంటుంది బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. అసలు ఇంకా ఎవరికి ఇవ్వబుద్ధి కాదండి, మనమే తింటే బాగుండు అనిపిస్తుంది, అంత బాగుంటుంది అనమాట. సింపుల్గా అయిపోయే రెసిపీ, ఆయిల్ తక్కువ పీల్చుకుంటుంది, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇది ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ మంచిగా వేగిన తర్వాత ఇట్లా చిన్నగా కలుపుకోవాలి, అడుగంటకుండా కలుపుకొని ఇంకా చూడండి మనకి ఈ విధంగా సేమ్ ఈ విధంగా మంచిగా ఫ్రై అయిన తర్వాత పీసెస్ అన్నీ కూడా బయటికి తీసేసుకుందాము. చూడండి, రెండు మూడు పీసులు తింటేనే సరిపోతుంది, బట్ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మనమైతే చాలా హ్యాపీగా బయట ఏది కొనకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తినేయొచ్చు అనమాట. దీంతో చికెన్ ఫ్రైడ్ రైస్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఫైనల్గా పచ్చిమిర్చి ఫ్రై చేస్తున్నాను. చాలా బాగుంటాయండి ఇట్లా ఫ్రై చేసుకొని మనకు బయట ఇస్తారు కదా, ఇంకోటి ఇస్తే బాగుండు అనిపిస్తుంది బయట ఇచ్చే దగ్గర, కానీ అంతకన్నా ఇంకా బాగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదే ఆయిల్లో నేను ఒక ఐదు ఆరు పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఫ్రై చేస్తున్నాను అనమాట. చూడండి, అయినా సరే ఆయిల్ అంతా పేలిపోతున్నాయి పచ్చిమిర్చి అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మంచిగా ఫ్రై అయిన తర్వాత నేను కొంచెం సాల్ట్ వేస్తున్నాను వీటిపైన. సాల్ట్ వేయకపోతే బాగుండదు, సాల్ట్ వేసుకొని లైట్గా చల్లుకోవాలి అన్నమాట. సాల్ట్ చల్లుకుంటే సూపర్ టేస్ట్ ఉంటాయండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, ChickenPakoda సూపర్ అంటే సూపర్ ఉంటుంది. రైస్ తినకుండా ఉట్టి ChickenPakoda తినేయచ్చు, పప్పుచారులో అయినా పచ్చళ్ళలో అయినా చాలా బాగుంటుంది. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఎంజాయ్ చేయొచ్చు. Okay friends, bye.